ఈ అవ్వ చాలా మందికి తెలుసుంటుంది, ముఖ్యంగా మీడియా వాళ్ళకి బాగా గుర్తుపట్టలేదో లేదో, సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేసింది అవ్వ. భూమా బ్రహ్మానంద రెడ్డి గారు ఇంటింటి ప్రచారానికి వెళ్ళినప్పుడు అవ్వ బాగా కొట్లాడింది అన్నతో, మాకు పెన్షన్ రావట్లేదు ఎందుకు వచ్చినారు అది అని చెప్పి బాగా గట్టి కొట్లాడింది. కానీ ఇట్లాంటి వాళ్ళే అవసరము. ఎంత ఇబ్బంది పడింటే ఈ అవ్వ ఎన్నిసార్లు ఎంతమంది చుట్టూ తిరిగింటే అంత ఆవేశంగా మాట్లాడుతుంది. కానీ ఆ రోజు ఆ సోషల్ మీడియాలో వీడియో పెట్టి హల్చల్ చేశారే కానీ అవ్వని పిలిపించుకొని ఒక పెన్షన్ కూడా ఎత్తిలేకపోయినారు. ఈ అవ్వని ఆ రోజు ఆ వార్డు వెళ్ళి వచ్చిన తర్వాత భూమా బ్రహ్మానంద రెడ్డి గారు మాకు ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ అవ్వకి పెన్షన్ రావాలని చెప్పి అన్న ఫోన్ చేయడం జరిగింది. ఆ వార్డు మరి ఇన్ఛార్జ్ కూడా అవ్వని తీసుకొచ్చి అవ్వకి పెన్షన్ ఇప్పించి ఈరోజు అవ్వకి భోజనం పెట్టి మేము పెన్షన్ ఇవ్వబోతున్నాము. ఏమమ్మా నీకు ఇప్పుడు పెన్షన్ వచ్చింది, మాట్లాడతావా? నువ్వు తిని తర్వాత ఓపిక వస్తుంది. ఈరోజు ఇటువంటి వాళ్ళకి పనులు చేస్తేనే తృప్తిగా మేము కూడా ప్రజలకి అందుబాటులో ఉండి పనులు చేసామన్న ఒక తృప్తి కూడా ఈరోజు మాకు కలుగుతుంది. రాజకీయాలకి కొత్తగా వచ్చినా కూడా ఈరోజు ఇటువంటి చిన్న చిన్న చేసినప్పుడు కూడా మాకు చాలా తృప్తిని అనిపిస్తుంది. మరి వచ్చే రోజుల్లో కూడా పెద్ద స్థాయిలో మరి అన్ని కార్యక్రమాలు కూడా మేము చేపట్టబోతున్నాము. మరి ఏవైతే భూమా నాగిరెడ్డి గారు కానీ శోభా నాగిరెడ్డి గారు కానీ హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చడానికి మరి ముఖ్యమంత్రి గారు మాకు అండగా ఉండి అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. నాకు కావాల్సిన ఓట్లు కాదు, మీ ప్రేమ అభిమానాలు, మీరు ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా వచ్చే రోజుల్లో నేను పెద్ద స్థాయిలో అభివృద్ధి చేసి మీరు ఇచ్చే సపోర్ట్ తోటే నేను కూడా రాజకీయంగా ముందుకు వచ్చి అన్ని కార్యక్రమాలు చేయడానికి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరందరూ కూడా అవ్వ తాత మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మీరు నాకు ఆశీర్వాదాలు భూమా బ్రహ్మానంద రెడ్డి గారి ఇంటికి ప్రచారానికి వస్తారు, మీ సమస్యలు చెప్పుకోండి, ఆ సమస్యలన్నీ కూడా నెరవేరుస్తారని మరొకసారి మీకు మాటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.